టూ స్టేట్స్ ఫైట్లో పెద్దగా ట్విస్ట్లేం ఉండవని అంతా భావించారు. హర్యానాలో సింగిల్గా, కశ్మీర్లో ఎన్సీపీతో కలిసి హస్తం మ్యాజిక్ చేస్తుందంటూ ఎగ్జిట్ పోల్స్లో అంచనాలే ఎగ్జాక్ట్గా జరుగుతాయని డిసైడ్ అయిపోయారు. ఓపెనింగ్ కౌంటింగ్ రిజల్ట్స్ కూడా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలనే నిజం చేశాయి. కశ్మీర్లో కడ వరకు అదే కంటిన్యూ అయింది. అయితే హర్యానాలో మాత్రం సీన్ రివర్స్ అయింది. మొదటి 2 గంటలు క్షణక్షణం ఉత్కంఠ రేపుతూ ఆధిపత్యం చేతులు మారుతూ సాగింది కౌంటింగ్. చివరకు గత రికార్డులు చెరిపేస్తూ కాషాయ్ party hat trick victory final చేసుకుంది. కానీ జమ్మూ కాశ్మీర్కి వచ్చేసరికి రిజల్ట్స్ మరోలా వచ్చింది. ఆర్టికల్ 370 రద్దు ఎపిసోడ్ మ్యాజిక్ చేస్తుందన్న కమలనాథులు లెక్క అక్కడ తప్పింది. అబ్దుల్లా పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్తో జతకట్టిన కాంగ్రెస్ కశ్మీర్లో జెండా పాతేసింది. ఎందుకు సార్వత్రిక సమరం తర్వాత కీలకంగా భావించిన టూ స్టేట్స్ ఫైట్లో రిజల్ట్స్పై ఎవరి వర్షన్ ఏంటి? కశ్మీర్లో ఓటమిపై కమలనాథులు ఏమంటున్నారు? హర్యానాలో బీజేపీ గెలుపును హస్తం పార్టీ ఎలా చూస్తుంది?
టూ స్టేట్స్ ఫైట్లో ఎవరి ఊహకు అందని ట్విస్టులు. హర్యానాలో గత రికార్డులు తిరగరాసిన కమలనాథులు. జమ్మూ కాశ్మీర్లో బీజేపీకి బిగ్ షాక్ ఇచ్చిన ఎన్సీ హస్తం. ఉదయం 8 గంటలు హర్యానా జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఫలితాల్లో గెలుపెవరిదో తేల్చే కౌంటింగ్ మొదలైంది. ఆరంభంలో అంతా ఎగ్జిట్ పోల్ సంచలనాలకు తగ్గట్టు రిజల్ట్స్ వచ్చాయి. ఆ మాటకొస్తే మొదటి 2 గంటల్లో వార్ వన్ సైడ్ అన్నట్టుగానే ఫలితాలు వెలువడ్డాయి. హర్యానాలో కాంగ్రెస్, జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ జట్టు జెట్ స్పీడ్ తో దూసుకుపోయింది. ఇంకేముంది, చాలా ఫలితాల మాదిరిగానే ఇదే ట్రెండ్ కొనసాగుతుందని హర్యానాలో కాంగ్రెస్, జమ్మూ కాశ్మీర్లో ఎన్సీ కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటు ఖాయమని దేశం మొత్తం డిసైడ్ అయింది. కానీ గడియారంలో పెద్ద ముళ్ళు 11కి రీచ్ అయిన తర్వాత రిజల్ట్స్ తీరే మారిపోయింది. హర్యానాలో అప్పటి వరకు ఆధిక్యంలో దూసుకువెళ్తున్న కాంగ్రెస్ కి సడన్ బ్రేకులు పడ్డాయి. తర్వాత బీజేపీ పుంజుకుంది, సీన్ రివర్స్ అయింది. ఈ విషయాన్ని ఎవరూ ఊహించలేదు. రౌండ్ రౌండ్ కి ఫలితం మారిపోయింది. హర్యానాలో బీజేపీ విజయం అసాధారణంగా కనిపిస్తోంది. ఎందుకంటే బీజేపీ విజయాన్ని ఒక్కరంటే ఒక్కరు కూడా అంచనా వేయలేదు. టాప్ మీడియా సంస్థలన్నీ హర్యానాలో కాంగ్రెస్ గెలుపు ఖాయమని చెప్పాయి. కొన్ని సంస్థలు కాంగ్రెస్ మెజారిటీని 70 సీట్ల వరకు తీసుకువెళ్లాయి. తీరా కౌంటింగ్ ముగిసేసరికి బీజేపీ హ్యాట్రిక్ ఖాయమైపోయింది. మరి ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ గా వస్తాయని చెప్పిన ఫలితాలు ఎందుకు రివర్స్ లో వచ్చాయి? ఎందుకంటే హర్యానాలో హస్తం పార్టీ అనుకున్న స్థాయిలో ఫైట్ చేయలేదు కాబట్టి.
हरियाणा के लोगों ने फिर कमाल कर दिया है और कमल कमल कर दिया है। जम्मू कश्मीर के लोगों ने नेशनल कॉन्फ्रेंस और उनके गठबंधन को ज्यादा सीटें दी है। मैं उन्हें भी शुभकामनाएं देता हूं। वोट प्रतिशत के हिसाब से देखें तो जम्मू कश्मीर में जितनी भी पार्टियां चुनाव लड़ रही थी उसमें वोट शेयर के हिसाब से भाजपा सबसे बड़ी पार्टी बनकर के उभरी है।
హర్యానాలో బీజేపీ సర్కారుపై వ్యతిరేకత ఉందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. 10 ఏళ్లు పవర్లో ఉన్న తర్వాత వ్యతిరేకత ఉండడం కామన్. కానీ కాంగ్రెస్ మాత్రం మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు భూపిందర్ సింగ్ హుడాపై చాలా ఎక్కువగా ఆధారపడింది. అది ఫలించలేదు. జాట్లు, దళితులు, ముస్లింల ఓట్లు కలిసి రాష్ట్రంలో విజయం సాధిస్తాయని హస్తం పార్టీ విశ్వసించింది. కానీ జాతీయేతర, ముస్లిమేతర ఓట్లలో బీజేపీ తన ఓట్లను పటిష్టంగా ఉంచుకుంది. పెద్దగా ఓట్లు చీలకుండా పక్కగా ప్రణాళికలు వేసింది. ఇంకా జాతీయేతర, ఇతర వెనుకబడిన తరగతుల ఓట్లను ఏకీకృతం చేయాలనే పార్టీ ప్రణాళిక కోసం పనిచేసింది. తూర్పు, దక్షిణ హర్యానాలోని జాతీయేతర ప్రాంతాల్లో బీజేపీ తన బలాన్ని నిలుపుకున్నట్టు కనిపిస్తోంది. జాటాధిపత్యం ఉన్న పశ్చిమ హర్యానాలో ఇది చాలా బాగా పనిచేసింది. ఇక్కడ జాతీయేతర ఓట్లు బీజేపీకి పెద్ద సంఖ్యలో కలిసి వచ్చినట్లు అర్థమైపోతుంది. బీజేపీ అధికార వ్యతిరేకతను కాంగ్రెస్ గుర్తించింది. దానికి తగ్గట్టుగా ప్రణాళికలతో ముందుకు వెళ్లింది. కానీ భూపిందర్ సింగ్ హుడా, కుమారి సెల్జాల మధ్య అంతర్గత పోరుకు మాత్రం అధిష్టానం చెక్ పెట్టలేకపోయింది. అంతర్గతంగా జరిగిన ఉద్రిక్తతలు కూడా పార్టీ గెలుపు అవకాశాలను తగ్గించినట్టుగా కనిపిస్తున్నాయి. బీజేపీ చేసినంత ఐక్యంగా ఎన్నికల్లో కాంగ్రెస్ పోటీ చేయలేదు. ఫలితంగా అనేక మంది రెబెల్స్ స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేశారు. ఇలాంటి కారణాలతో హర్యానాలో గెలుపునకు దగ్గరకొచ్చి ఆగిపోయింది హస్తం పార్టీ. అయితే ఈ ఫలితాలపై కాంగ్రెస్ మరో వర్షన్ వినిపిస్తోంది.
कोई ये नहीं मान सकता कि हरियाणा में इस तरह का अप्रत्याशित नतीजा आएगा। हम सब अचंभित हैं। ये अगर एक लाइन में इसको कहा जाए तो ये तंत्र की जीत है और लोकतंत्र की हार है। हम पूरे हरियाणा के लिए भी नहीं कह रहे कि सब जगह खराब है। हम नारनौल असेंबली का ही अगर आपको उदाहरण दें तो साफ, और ये कोई कोइंसिडेंस नहीं हो सकता, साफ सामने दिखता है, आंकड़े हैं, सब मशीनें सामने रखिए। जिन मशीनों के यूनिट की बैटरी 99% है वो मशीनें हमें हरा रही हैं। जिनकी बैटरी, और स्वाभाविक रूप से बैटरी कम होती है, 60-70% पे आई है, उसमें हम जीत रहे हैं। तो ये एक संयोग नहीं हो सकता।
ఈవీఎంలపై కాంగ్రెస్ ఆరోపణల్ని కాస్త పక్కన పెడితే హర్యానాలో హ్యాట్రిక్ విక్టరీ కమలానికి కావలసినంత పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది అనడంలో నో డౌట్. కానీ జమ్మూ కాశ్మీర్లో ఓటమి మాత్రం బీజేపీని ఖచ్చితంగా డిసప్పాయింట్ చేస్తుంది. ఎందుకంటే అక్కడ గెలుపు విషయంలో కమలనాథులు చాలా ఆశలు పెట్టుకున్నారు. ఆర్టికల్ 370 రద్దు తమకు తిరుగులేని విజయాన్ని కట్టబెడుతుందని లెక్కలు కట్టారు. కానీ ఫలితాలు మాత్రం అందుకు విరుద్ధంగా వచ్చాయి. వ్రతం చెడినా ఫలితం దక్కలేదన్న సామెత ఇప్పుడు బీజేపీకి అక్షరాలా అతికినట్టు సరిపోతుంది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తాజా జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఫలితాలు చూస్తే ఇదే స్పష్టమవుతుంది. 500 ఏళ్ల హిందువుల కల అయోధ్య రామమందిరం నిర్మాణం చేపట్టిన ఆర్టికల్ 370 రద్దు చేసిన బీజేపీకి చేదు ఫలితం ఎదురైంది. రామమందిరం నిర్మించి హిందువుల చిరకాల కలను నిజం చేసి చూపించింది ఎన్డీఏ సర్కార్. అవాంతరాలు, అడ్డంకులు, కోర్టు కేసులు, వివాదాలు అన్నీ ఒక్కొక్కటిగా దాటుకుని మందిరం నిర్మాణం పూర్తి చేశారు. రాముడి ప్రతిష్టను ఘనంగా జరిపారు.
ఇంకేముంది, సార్వత్రిక సమరంలో వార్ వన్ సైడ్ ఖాయమనుకున్నారు. కానీ రామమందిరం నిర్మాణం పూర్తి చేశామన్న ఉత్సాహంతో లోక్సభ ఎన్నికలకు దిగిన బీజేపీకి ఊహించని షాక్ తగిలింది. అయోధ్య అసెంబ్లీ ఉన్న ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గాన్ని ఇండి కూటమి పార్టీ సమాజ్వాదీ గెలుచుకుంది. అంటే ఇన్నేళ్ల కలను తీర్చిన అయోధ్య ప్రజలు, చుట్టుపక్కల నియోజకవర్గాల వాళ్లు బీజేపీని తిరస్కరించారని అర్థం. ఇది ఊహించని షాక్ బీజేపీకి అని చెప్పొచ్చు. తాజా జమ్మూ కశ్మీర్లోనూ సేమ్ సీన్ రిపీట్ అయింది.
भारतीय जनता पार्टी नरेंद्र मोदी जी के नेतृत्व में हम जो आशीर्वाद मिला है, इससे और हमारे को रिस्पांसिबिलिटी बढ़ गए, हमारा सीट्स भी बढ़ गए, रिस्पांसिबिलिटी बढ़ गए और आने वाले दिन में और ज़्यादा मेहनत करेंगे जम्मू कश्मीर विकास के लिए। जम्मू कश्मीर जनता को हम विश्वास दिलाना चाहते हैं और ज़्यादा मेहनत करके जम्मू कश्मीर विकास के दृष्टिकोण से, जम्मू कश्मीर जनता के वेलफेयर एक्टिविटी में हम ज़्यादा मेहनत करके और जम्मू कश्मीर को विकास करने के लिए जो हमारा वादा था, पार्लियामेंट में आर्टिकल 370 हटाने के बाद जो वादा था, वो वादा के आधार पर हम काम करें। आने वाले भी और कमिटमेंट के साथ हम काम करेंगे।
వాస్తవానికి ఆర్టికల్ 370పై బీజేపీ ఆశలు పెట్టుకోవడానికి చాలా పెద్ద రీజనే ఉంది. ఆర్టికల్ 370 రద్దుతో కశ్మీర్ను పూర్తిగా భారత్ చట్టాల పరిధిలోకి తీసుకువచ్చింది మోడీ సర్కార్. దీనికోసం ఎన్నో ఏళ్లుగా వ్యూహాలు చేసింది. అస్సలు బీజేపీ ఐడియాలజీకి సరిపోని మెహబూబా ముఫ్తీతో పొత్తు పెట్టుకుని గెలిచింది. తర్వాత మద్దతు ఉపసంహరించుకుని మోడీ, అమిత్ షా రాజకీయ చాణక్యాన్ని ప్రదర్శించారు. రాజకీయ వ్యూహాలతో కశ్మీర్లోని పక్కా లోకల్ పార్టీలను ఉక్కిరిబిక్కిరి చేసి వేర్పాటువాద శక్తులు సైతం బిత్తరపోయేలా ఆర్టికల్ 370ని రద్దు చేశారు. ఫలితంగా కశ్మీర్ రాష్ట్ర హోదా కోల్పోయి రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విడిపోయింది. జమ్మూ కశ్మీర్, లడఖ్గా రెండు కేంద్రపాలిత ప్రాంతాలు కొత్త ప్రయాణం మొదలుపెట్టాయి. ఇంత జరిగిన తర్వాత తొలిసారిగా అక్కడ ఎన్నికలు జరిగాయి. సాధారణంగా అయితే పాకిస్తాన్ కబంధ హస్తాల్లోనూ వేర్పాటువాద శక్తుల చేతుల్లోకి వెళ్తున్న కశ్మీర్ను పూర్తిగా మన చేతుల్లోకి తెచ్చుకునేలా పాక్ ఆక్రమిత కశ్మీర్ కూడా మాదే అని పార్లమెంటులో గర్జించిన అమిత్ షా కామెంట్స్ కు దేశభక్తితో ఉప్పొంగిపోయిన అక్కడి ప్రజలు బీజేపీకే పట్టం కట్టాలి. అందుకే ఈసారి పీడీపీతో కూడా పని లేకుండా సింగిల్ గా బరిలోకి దిగింది బీజేపీ. తీరా వచ్చిన ఫలితాలు బీజేపీకి బిగ్ షాక్ ఇచ్చాయి. అబ్దుల్లాల పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్ తో జతకట్టిన కాంగ్రెస్ కశ్మీర్లో హవా చూపించింది.
मैं समझता हूँ अल्लाह का शुक्र है, 10 साल के बाद लोगों ने अपना एतमाद हमें दिया है और हम उम्मीद करते हैं, अल्लाह से मांगते हैं कि हम इनकी उम्मीदों पे पूरा कायम हों और इनकी मुश्किलें दूर कर सकें। यह हमारा पहला काम होगा। मैं समझता हूँ लोगों ने हमारी बात सुनी और उस पर एतमाद किया। मैं लोगों का बेहद मशकूर हूँ और उम्मीद करता हूँ कि हम उनकी उम्मीदों पे जो उनने हमें दिखाई हैं कि हम पूरा उतरे।
నిజానికి స్పెషల్ స్టేటస్ ను రద్దు చేశారని ప్రజల్లో ఉన్న అసంతృప్తిని దూరం చేసేందుకు మోడీ ప్రభుత్వం నయా కశ్మీర్ అనే పేరుతో ముందుకొచ్చింది. అభివృద్ధి, ఉద్యోగాలు, భద్రత వంటి హామీలు ఇచ్చింది. అయినప్పటికీ బీజేపీ ప్రయత్నాలు ఫలించలేదు. ఎందుకంటే ఆర్టికల్ 370 రద్దు ప్రయోజనాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో బీజేపీ ఫెయిల్ అయింది. ప్రాంతీయ పార్టీలైన నేషనల్ కాన్ఫరెన్స్, పీపుల్ డెమోక్రటిక్ పార్టీలు బీజేపీపై యాంటీ కశ్మీరీ ముద్ర వేయడంలో విజయం సాధించాయి. ఇందుకు కాంగ్రెస్ నుంచి కూడా మద్దతు వచ్చింది. కశ్మీర్కు రాష్ట్ర హోదా ఇస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. మరోవైపు కాంగ్రెస్ కూడా తాము అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చింది. ఇక చివరికి ఈ ఎన్నికల్లో పీడీపీ స్వతంత్రంగా బరిలోకి దిగినప్పటికీ నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ కలిసి పోటీ చేశాయి. గతంలో పీడీపీ బీజేపీతో కలిసి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ ఆ తర్వాత ఆర్టికల్ 370 రద్దు, వివిధ అంశాల వల్ల రెండు పార్టీలు విడిపోయాయి. దీంతో ఈ ఎన్నికల్లో బీజేపీ ప్రాంతీయ పార్టీల ప్రభావాన్ని తగ్గించేందుకు ప్రణాళికలు వేసింది. ఇందుకోసం సొంతంగానే ఈ ఎన్నికల్లో బరిలోకి దిగింది. అలాగే అప్నీ పార్టీ, పీపుల్స్ కాన్ఫరెన్స్ పార్టీలను కూడా కలుపుకుంది. కానీ ఈ రెండు పార్టీలు ప్రభావాన్ని చూపించలేకపోయాయి. నేషనల్ కాన్ఫరెన్స్ పీడీపీని ఎదుర్కోవడంలో ఫెయిల్ అయ్యాయి. దీంతో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీతో కలిసి పోటీ చేసిన కాంగ్రెస్ కూటమి వైపే జమ్మూ కాశ్మీర్ ప్రజలు మొగ్గు చూపారు. పీడీపీ సొంతంగానే బరిలోకి దిగినప్పటికీ కొన్ని సీట్లకు మాత్రమే పరిమితమైంది.
जम्मू कश्मीर के लोगों को बहुत सारी प्रॉब्लम्स हैं, बहुत मुश्किलात हैं और उसके लिए एक स्टेबल गवर्नमेंट का, एक मजबूत सरकार का बनना बहुत ज़रूरी है। मैं जो हमारे पीडीपी के जो हमारे लीडर्स हैं, वर्कर्स हैं, जिन्होंने हमें बहुत मुश्किल हालात के बावजूद वोट डाला, उनकी भी बहुत शुक्रगुजार हूँ और उनसे यही अपील करूँगी कि हिम्मत नहीं हारनी चाहिए, उतार चढ़ाव आते रहते हैं। और मुझे इस बात की खुशी है कि जिस तरह से लोगों ने वोट किया एक स्टेबल गवर्नमेंट के लिए, तो जो इसमें गड़बड़ करने का कोई चांस नहीं है अब।
మరోవైపు హర్యానాలో వార్ వన్ సైడే అని, కశ్మీర్లో హంగు తప్పదని అంచనా వేసిన ఎగ్జిట్ పోల్స్ లెక్కలు పూర్తిగా తప్పాయి. పైగా హర్యానాలో కమలనాథులు గత రికార్డులన్నీ చెరిపేశారు. ఆ రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ ఒక పార్టీకి థర్డ్ ఛాన్స్ ఇచ్చింది లేదు. కానీ అందుకు భిన్నంగా అక్కడి ఫలితాలు వచ్చాయి. ఇక జమ్మూ కాశ్మీర్లోనూ ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్టు హంగు పరిస్థితి కనిపించనే లేదు. కౌంటింగ్ మొదలైన దగ్గర నుంచి ఎన్సీ కాంగ్రెస్ జట్టు విక్టరీ దిశగానే వెళ్లింది. చివరకు జమ్మూ కాశ్మీర్ను సొంతం చేసుకుంది.